నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ సూర్యోస్మి నేను మీ విక్రమాదిత్య ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం భాస్కరాధీనం ఆదివారం మద్యం మాంసం మైదనం వద్దు ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు మీరు ఆచరించండి పది మందిని ఆచరింపచేయండి ఆచరించండి ఆరోగ్యవంతులుగా ఉండండి ఆచరించండి ఐశ్వర్యవంతులు కండి ఆచరించండి ఆనందంగా జీవించండి సూర్యోస్మి నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్య ఉపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా మంది ఫేస్ చేస్తున్నటువంటి ఇష్యూ అది నేను చేతబళ్ళు అది ఇది అని కాకపోయినప్పటికీ దృష్టి కూడా నెగిటివ్ ఎనర్జీనే కదా చేతబళ్ళు ఉన్నప్పటికీ అవి ఉన్నాయని నమ్మేవాళ్ళు కొంతమంది ఉంటే లేవని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు సరే ఎవరి ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ బట్టే మనం ఏదైనా మాట్లాడతాం కాబట్టి నరద్రీ దృష్టి అయితే సర్వసాధారణమే ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు కొంతమంది అయితే చెప్తూ ఉంటారు ఏదైనా పని పది మందికి ఆ పని ఆగిపోయింది అని అంటే నరదృష్ట కారణం అని చెప్తుంటారు నరదృష్టికి నా అపరాయప ఇట్లా రకరకాలు అసలు ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడడానికి ఏం చేయాలి సార్ ఇప్పుడు మీ అమ్మ ఎల్లర చేస్తుంది అమ్మా వెళ్ళి ఏమ్మా ఎందుకలా చెయ్యి చేసుకున్నావు అంటాం కదా చేసుకున్నాం చేయి చేసుకున్నాం అవును అంటే నీ చేతిని వాడి అమ్మాయిని బాధపెట్టవు చేత బడి అంటే మీరు ఒక ఉత్కృష్టమైనటువంటి మంత్రాన్ని పర్టికులర్ సమయాల్లో ఉచ్చరించడం ద్వారా ఒక శక్తిని కేంద్రీకరింపచేసి మీ చేతులతో అవతల వ్యక్తి మీదకి పంపించటమే చేత బడి వెళ్తే ఇవన్నీ చేయరు అదృశ్యంగా ఉన్నటువంటి శక్తులను ఉన్నాయా ఉన్నాయాళ్ళ అదృశ్యముగా ఉండే శక్తులను దృష్టికి తీసుకొచ్చేదని అదృష్టం మంచిది అదే చెడ్డది దుర దృష్టం దృష్టికి కనపడదు అది అంటే ఒక శక్తి అతీతమైనటువంటి శక్తి మనకు అదృశ్యంగా ఉంటుంది దాన్ని రెండు విధాలుగా వాడుకోవచ్చు అవతల వ్యక్తి అభ్యున్నతికి అవతల వ్యక్తి పతనానికి పతనానికి మనం చేతబళ్ళు చిల్లంగులు అమ్మా ఇప్పుడు చేతబడి అని ఒక పదం దాని అర్థం ఏంటి అంటే ఎనర్జీని ఏదో సంథింగ్ చేయటం ఇప్పుడు సృష్టిలో లేని ఒక ఓడిని ఒక పదాన్ని ఉచ్చరించు పద్మిని అంటే నీ పేరు పద్మిని సూర్యనారాయణమూర్తి భార్య పేరు పద్మిని ఇంకొక ఆవిడ ఎవరో పద్మిని ఇలా ఉన్న ఆవిడ గురించి మాట్లాడు లేని ఆవిడ గురించి ఒకసారి మాట్లాడే చెప్పా లేదు కదా లేనట్టే ఉంది చేతపడే అని ఒక పదం ఉంది విన్నాం మనం ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనకు అవగాహన లేకపోవచ్చు చిరంజీవి గారు ఇక్కడ లేరు చిరంజీవి గారు ఉన్నారు కదా ఇప్పుడు రీసెంట్గా చంద్రమోహన్ గారు వెళ్ళిపోయారు అంటే చంద్రమోహను అనే ఒక కళాకారుడు వదిలిసి వెళ్ళిపోయాడు చంద్రమోహనే లేడు కాదు కదా ఉన్నటి వరకు ఉండేవాడు వెళ్ళిపోయాడు అంతే తప్ప ఇక చంద్ర అసలు చంద్రమోహన్ అనేటివాడే లేడు అంటే మనకి ఇకప్పుడు కనిపించట్లేదు కాబట్టి ఆ పర్సనే లేడు అని అనుకోవటం కాదు ఇంతకు ముందు ఆయన ఇలా ఉండేవాడు ఒక రూపం ఉంది అలాగే అంటే మనకి కంటికి కనిపించిన అదృశ్య శక్తులు ప్రకృతిలో చాలా ఉన్నాయి అవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి వాటిని వినియోగించుకునే వాళ్ళు వాటిని వసపరుచుకుని వాటిని అవతల వ్యక్తుల మీద వాడే అంత శక్తి సంపన్నులు అవుతారు వాళ్ళు వాళ్ళని అడ్డుకోవటం ఆ అదే అది దుష్ట శక్తి దానికి దైవశక్తిని మనం తోడు తెచ్చుకుంటే అవి మనల్ని ఏమీ చెయ్యు అంటే ఇక్కడ మనం సందర్భం మీరు నెగిటివ్ ఎనర్జీ గురించి మాట్లాడారు కాబట్టి మనం ఇంతకు ముందు కూడా ఎపిసోడ్ చేసాం పౌర్ణమికి ముందు వచ్చే దశమి ఏకాదశి తీథులను వాడుకొని ఇలాంటి చెడు శక్తులు ఏమన్నా మన ఇంట్లో ఉండి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మనం దానికి ఒక పరిష్కారం చేసుకోవడానికి అద్భుతమైనటువంటి యోగం చాలా భక్తి శ్రద్ధలతో ఇది కార్తీక మాసం కాబట్టి చాలా భక్తి శ్రద్ధలతో మనం సూర్యోదయాని పూర్వం నిద్రలేచి శుభ్రంగా ప్రధానాలు సూర్య నమస్కారాలు అన్నీ చేసి చేసుకుని ఒక శక్తిని ఇక్కడ ఉన్నటువంటి శక్తిని పారద్రోలడానికి నాకు ఒక అద్భుతమైనటువంటి శక్తిని ప్రసాదించు అని సూర్య నమస్కారం చేసుకొని వచ్చి దేవుడు ఎదురుకుండా ఒక పిండితో వరి పిండితో ఒక అష్టదల పద్మాన్ని లిఖించి మీద ఒక తమలపాకు నుంచి దాని మీద ఒక కలశా నుంచి కలిశంలో జలాన్ని పోసి దాంట్లో కొంచెం పచ్చకర్పూరవు కొంచెం పసుపు కొన్ని తులసి దళాలు వేసి మనం ఆ తిథికి ఆ రోజుకి తగ్గట్టుగా ఆ గ్రహాన్ని ఆ అధిదేవతని సూర్యనారాయణమూర్తిని అందులో ఆవాహన చేసుకొని మనం ఇంట్లో ప్రోక్షణ చేస్తాం ఇంట్లో ఉంటాం కాబట్టి అష్టదిక్పాలకుల్ని సూర్యనారాయణమూర్తిని ప్రార్థించి కాసేపు అక్కడ మనం దీపారాధన అవి చేసి దూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ జలాన్ని తీర్థంగా తీసుకుని అదే జలాన్ని ఇల్లు అంతా కూడా ప్రోక్షణ చేస్తే రెండు రోజులు దశమి ఏకాదశి తిథులు రెండు రోజులు చేస్తే వస్తుంది వస్తోంది దశమివారం చేయాలి గురువారం కూడా చేయాలి ఇల్లు అంతా కూడా ఎక్కడైతే మీకు నెగిటివ్ ఇబ్బంది పెడుతుంది అనుకుంటామో ఆయా ప్రాంతాల్లో ప్రోక్షణ చేస్తే ఇలా రెగ్యులర్ గా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది ఇది ఒక అద్భుతమైనటువంటి పద్ధతి గురువు గారు శివల్ సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి పద్ధతి సో ఎక్కడ సార్ దేవుడి గదిలోనే కలసం పెట్టుకుని దేవుడి గదిలో అంటే అక్కడ ఆల్రెడీ పాజిటివ్ ఉంది ఇల్లు అంతా నెగిటివ్ ఉంది దేవుడు ఉన్నాడు కాబట్టి అక్కడ మనం మత్య కార్యక్రమాలు చేస్తాం ఎంతో కొంత పాజిటివ్ ఉంటుంది అక్కడ మనం అష్టదళ పద్మాన్ని అష్టదల పద్మాన్ని వరిపిండితో వేస్తాము దాని మీద కలసం పెడతాం కాదు తమలపాకు వేస్తాం వేసి తమలపాకు పెట్టాలి సరిపోతాం దాని మీద నుంచి దాంట్లో జలాన్ని పోసి పసుపు పసుపు పచ్చకర్పూరం తులసి దళాలు పంచోపచారం చేయమంటారా సార్ పంచోపచారం జరిపోతుందమ్మా అంటే గంధము ధూపము దీపము నైవేద్యము హారతి పంచోపచార పూజ చేసి మనం మనకు తెలిసిన స్తోత్రాలు ఆ రోజుకి సంబంధించిన గ్రహానికి సంబంధించిన బుధవారం కాబట్టి విష్ణుమూర్తికి విష్ణుమూర్తి బుధుడికి అలా చేసేసుకుని ఆ జలంతో ఇల్లంతా కూడా ప్రోక్షణ చేసుకుంటా ఏమి తెలియదు అండి ఏం చేయాలో తెలియదు చేతులు ఎన్నో నమస్కారం పెట్టండి మా ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తిని పాలద్రోలడానికి ఈ జలాన్ని వినియోగించుకుంటున్నా స్వామి అనుగ్రహించు అని వేడుకోవటం అంతే ఈ రెండు రోజులు కూడా చేయాలి ఆ కలసంలో మళ్ళీ మళ్ళీ కొత్త నీరు పోసుకోవటం సేమ్ నెక్స్ట్ డే థర్స్ కూడా ఏకాదశి నాడు కూడా రైట్ సార్ సప్రోక్షణ చేసుకోవాలి ఈ విధంగా నెగటివ్ ఎనర్జీని పారద్రోలడానికి అలాగే ఏ సమయంలో చేయమంటారు సార్ ఈ పూజ ఉదయం ఏమన్నా సూర్యోదయ సమయంలోనే చేయాలి సూర్యోదయ సమయం నైవేద్యం ఏం పెట్టాలి సార్ ప్రత్యేకించి మన ఓపికమ్మ మనకి మనం ఏది పెట్టగలిగితే అది పటిక బెల్లం పెట్టొచ్చు బెల్లం పెట్టొచ్చు ఆ రోజు బుధవారం కాబట్టి వినాయకుడికి అనుకోండి మనం బెల్లాన్ని నివేదన చేద్దాం పటిక బెల్లం నివేదన చేయొచ్చు సింపుల్ గానే సింపుల్ పెద్దగా ఏం అవసరం లేదు ఇది చేసుకోవడానికి నెగిటివ్ ఎనర్జీ సింపుల్ గా నమస్కారం చేసుకుని దుష్ట శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది ఆ జలాన్ని మావిడాకుతో చేతితోటో మనకి ఏ మనకు అందుబాటులో ఏదో దాంతో జల్లుకోవటం ప్రతి ఇంట్లో ప్రతి మూలా కూడా తగిలే విధంగా జల్లుకుంటే మంచిది అందరిలోనూ నెగిటివ్ ఎనర్జీ నిర్వీర్యం అయిపోతుంది పాజిటివ్ ఎనర్జీ బాత్రూమ్స్ లో కూడా మొత్తం ఎలా బాత్రూమ్ లో వేయాలి కంపల్సరీ బాత్రూమ్ డోర్ లో ఎప్పుడు కూడా తెరిచి ఉంచకూడదు అక్కడ నెగటివ్ ఉంటుంది మనం విసర్జన కదా మన ఆలోచనలు అన్ని కూడా వేరేలా ఉంటాయి అక్కడ ఉన్నటువంటి సందర్భం అవన్నీ కూడా తలుపు తెరిచి ఉంటే ఇంట్లోకి వచ్చేస్తాయి మనకి ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్స్ వాయు విడాసమి ఏకాదశిని ఇలా వినియోగించుకొని నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు డెఫినెట్ గా ఈ ప్రక్రియని ఫాలో చేయమని చెప్తూ ఉన్నారు రైట్ సార్ థ్యాంక్ సో వెరీ మచ్ నమస్తే సూర్య